సిటీలో ర్యాష్ డ్రైవింగ్తో పాటు రాంగ్ రూట్తో ప్రమాదాలు జరుగుతున్నాయి. యూటర్న్ దూరంగా ఉంటే అక్కడి వరకు ఏం వెళ్తామని రాంగ్ రూట్లో వెళ్తున్నారు. దీంతో వెళ్లేవారికే కాదు, ఎదురుగా ఉన్న వారికి కూడా రిస్కే. పోలీసులు wrong route driving special focus పెట్టారు. కేసులు నమోదు చేస్తున్నారు. రాంగ్ రూట్లో వెళ్తే మూడేళ్ల జైలు శిక్ష ఉంటుందని పోలీసులు చెబుతున్నారు. సిటీలో రాంగ్ రూట్ డ్రైవింగ్ పై పోలీసుల స్పెషల్ ఫోకస్ పై మరిన్ని డీటెయిల్స్ సదానందం అందిస్తారు. సదా, రాంగ్ రూట్ డ్రైవింగ్ నివారణకు పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఎస్ సూర్య, సిటీలో ఈ మధ్య ఈ రాంగ్ రూట్ డ్రైవింగ్స్ ఎక్కువైపోయాయి. సో ఇట్లాంటి వాటిపైన గతంలో ఫైన్స్ వేసేవారు. సో మొదటగా ఫైవ్ హండ్రెడ్ ఉంటుండే. సో ఇట్లాంటి కేసులు ఎక్కువైపోయినాయని ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ చేశారు. సో అయినా కూడా ఇట్లాంటి రాంగ్ రూట్లో వెళ్ళే వాళ్ళు, ఆపోజిట్ రూట్లో వచ్చే వాళ్ళు తగ్గకపోవడంతో సైబరాబాద్ పోలీసులు ఒక స్పెషల్గా ఇక నుంచి ఎవరైనా రాంగ్ రూట్లోకి వెళ్తే తప్పకుండా వాళ్ళపైన ఎఫ్ఐఆర్ చేయాలని నిర్ణయం తీసుకుంటూ I P C section three thirty six ప్రకారము వాళ్ళపైన కేసులు నమోదు చేస్తున్నారు. సో ఇది లాస్ట్ వన్ మంత్గా కంటిన్యూ అవుతుంది. సో లాస్ట్ వన్ మంత్ నుంచి మొత్తం ఇప్పటి వరకు సైబరాబాద్ పరిధిలోనే రెండు వందల యాభై మంది పైన ఎఫ్ఐఆర్లు చేశారు. సో దీనిలో ముఖ్యంగా ఏంటంటే రాంగ్ రూట్లో ఎక్కువగా యూటర్న్లు పెట్టారు. ఈ మధ్య పోలీసులు ట్రాఫిక్ని తగ్గించడానికి యూటర్న్స్ ఎక్కువగా పెట్టారు. సో ఈ యూటర్న్స్ ఉన్న దగ్గర ఏం చేస్తున్నారంటే ఒక్కొక్క కిలోమీటర్ మేర యూటర్న్ ఉంటుంది కాబట్టి అక్కడ దాకా ఎవరు పోతారులే, పక్కనే ఉంది కదా, కొంచెం రాంగ్ రూట్లో వెళ్ళి అక్కడ నుంచి రైట్ తీసుకుంటే డైరెక్ట్గా మెయిన్ రూట్లోకి వెళ్ళిపోవచ్చు అంటూ చాలామంది ఈ యూటర్న్స్ వాటి వల్ల రాంగ్ రూట్లో వెళ్తున్నారు. సో ఇట్లాంటి రాంగ్ రూట్ల వల్లనే సిటీలో జరిగే యాక్సిడెంట్లో major portion of the accidents ఈ రాంగ్ రూట్ల వల్లనే అవుతున్నాయని గుర్తించిన పోలీసులు వీళ్ళపైన ఫైన్స్ వేస్తున్నారు. సో ఫైన్స్ వేసినా కూడా వాళ్ళు వినకపోవడంతో ఇట్లాంటి చర్యలకు తీసుకుంటున్నామని ఇటు సైబరాబాద్ పోలీసులు చెప్తున్నారు. సో దీనిలో భాగంగానే నిన్న ఒక్కరోజే మొత్తం తొంభై మూడు మంది పైన ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. సో ఇందులో ఎక్కువగా ఇటు రాయదుర్గం పిఎస్ పరిధిలో చేశారు. అలాగే గచ్చిబౌలి పిఎస్ పరిధిలో ఎక్కువగా ఇట్లాంటి రాంగ్ రూట్ వెళ్తున్న వారిపైన, ఆ వెహికలర్స్ పైన ఈ ఎఫ్ఐఆర్లు చేస్తున్నారు. సో వీళ్ళపైన ఎఫ్ఐఆర్లు చేస్తాం. ఆ local jurisdiction land order police station ఏదైతే ఉంటుందో సో ఆ ల్యాండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్లో వీళ్ళపైన ఎఫ్ఐఆర్ చేసి ఆ తర్వాత ఛార్జ్ షీట్ కూడా నమోదు చేస్తామంటున్నారు. సో ఒకసారి రాంగ్ రూట్లో వెళ్ళి దొరికిన తర్వాత సెకండ్ టైం కూడా వీళ్ళు మళ్ళీ ఇలాగే వీళ్ళపైన రాంగ్ రూట్ కేసు నమోదైతే తప్పకుండా వాళ్ళు జైలుకి వెళ్లాల్సి ఉంటుంది. So section I P C section three thirty six ప్రకారం మూడేళ్ల వరకు ఇటు జైలు ఉంటుంది. అదే కాకుండా భారీగా జరిమానా కూడా ఉంటుందంటూ ఈ పోలీస్ అధికారులు చెప్తున్నారు. సో ఈ మధ్య ఎస్పెషల్లీ సైబరాబాద్ పరిధిలో ఇట్లాంటి కేసులు ఎక్కువగా పెరగడం వల్లనే ఇట్లాంటి డిసిషన్స్ తీసుకుంటున్నాము. కఠిన నిర్ణయాలు, కఠిన చర్యలు తీసుకుంటేనే ప్రజల్లో మార్పు వస్తుంది. ఎస్పెషల్లీ వెహికలర్స్లో వాళ్ళు తక్కువ దూరమే ఉంది కదా అని వెళ్తే ఇట్లాంటి వాటి వల్ల ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అది వీళ్ళు రాంగ్ రూట్లో వెళ్ళడం వల్ల వీళ్ళకే ఇబ్బంది అవ్వకుండా ఆపోజిట్లో ఎవరైతే వస్తారో, ఎందుకంటే స్ట్రేట్ రూట్లో వచ్చే వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్పీడ్ మెయింటైన్ చేసుకుంటూ వస్తారు. వీళ్ళు సడన్గా రాంగ్ రూట్లో వచ్చే వరకు వాళ్ళను సడన్గా బ్రేక్స్ వేసినా వాళ్లకు ప్రమాదమే, వీళ్లకు ప్రమాదాలే. సో ఇట్లాంటి వాటి వల్ల ఎక్కువగా ప్రాణాలు కూడా కోల్పోతున్నారు కాబట్టి ఈ చర్యలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. సో ఇదే కాకుండా ఈ రాంగ్ రూట్లో ఎక్కువగా వెళ్ళే ఏరియాలను కూడా గుర్తించారు. సైబరాబాద్ పరిధిలో ఇట్లాంటివి నూట ఇరవై నాలుగు ఏరియాలు ఉన్నాయి. సో అట్లాంటి ప్లేసెస్లో వీళ్ళు ఎక్కువగా రాంగ్ రూట్లో వెళ్తున్నారని గుర్తించిన సైబరాబాద్ పోలీసులు ఆయా రూట్లలో ఈ డ్రైవ్స్ చేస్తూ, స్పెషల్ డ్రైవ్స్ చేస్తూ పోలీసు వాళ్ళను పెట్టడమే కాకుండా నూట ఇరవై నాలుగు ఏరియాల్లో సీసీ కెమెరాలు కూడా మేము ఏర్పాటు చేశాము. సో ఆ సీసీ కెమెరాల ద్వారా ఒకవేళ ఆడ ఫిజికల్గా పోలీసు వాళ్ళు లేకున్నా సీసీ కెమెరాస్ ద్వారా ఎవరైతే రాంగ్ రూట్లో వెళ్తారో వాళ్ళందరినీ గుర్తించి ఆ తర్వాత వాళ్ళ ఆ నంబర్ ద్వారా, వాళ్ళ నంబర్ ప్లేట్ పైన ఉన్న ఈ బండి ఆర్సీ నంబర్ ద్వారా వాళ్ళని గుర్తించి వాళ్ళపైన కేసులు పెడతాం. వాళ్ళు ఎక్కడ దొరికినా వాళ్ళని తిరిగి వాళ్ళపైన క్రిమినల్ కేసులు కూడా ఉంటాయంటూ కూడా ఈ సైబరాబాద్ పోలీసులు చెప్తున్నారు. సో ఇక్కడ నుంచి ఎవరైనా రాంగ్ రూట్లో వెళ్ళాలంటే ఆలోచించేలా ఉండేందుకే ఇట్లాంటి కఠిన చర్యలు తీసుకుంటామన్నాయి ఈ సైబరాబాద్ పోలీసులు అయితే చెప్తున్నారు. సూర్య.